రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు శ్రీ కృష్ణారావు గారు అలాగే ఇతర మంత్రి వర్యులు ఈరోజు నాతో పాటు పద్మ విభూషణ్ అందుకున్న యొక్క మనందరికీ ఇష్టమైన సినిమా కథానాయకుడైన చిరంజీవి గారు అలాగే తెలంగాణ నుంచి పద్మ అవార్డులు వచ్చినట్టు మిత్రుల కాస్త ప్రశాంతంగా ఉంది సమయం కూడా తక్కువ ఉంది పద్మ అవార్డులు వచ్చినట్టు యొక్క పెద్దలు వివిధ రంగాల్లో వాళ్ళ ప్రతిభను గుర్తించి ఈరోజు పద్మా అవార్డు వాళ్ళకి వచ్చింది నేను ముఖ్యంగా అవార్డులు సన్మానాలు అవి పెద్దగా జీవితంలో తీసుకోలేదు తీసుకోని కూడా కానీ ప్రధానమంత్రి గారు ఈ పద్మా అవార్డు ఈ స్థాయిలో మీకు ఇస్తున్నామని చెప్పి చెప్పిన తర్వాత నేను ఆయన మీద గౌరవంతో కాదని లేకపోయాను ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి నాలుగు కిలోమీటర్లు నడిచి స్కూలుకు వెళ్ళి తెలుగు మీడియంలో చదువుకొని అంచరంచరుగా ఆ స్థాయికి వెళ్ళిన నాకు కేంద్ర ప్రభుత్వం ఆ గౌరవాన్ని ఇచ్చింది అవుతుందో దానికి నేను కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నా వినమ్రంగా ఆ అవార్డులు స్వీకరిస్తున్నానని చెప్పాను ఆ రోజు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని నేను అభినందిస్తున్నాను ఎందుకంటే ఒక మంచి ప్రతిభ ఉన్న వ్యక్తులను గుర్తించి కేంద్రం వాళ్ళకి పద్మ పురస్కారాలు ఇవ్వడం ఒక ఎత్తు అయితే అలాంటి పురస్కారాలు అందుకున్న వారిని మన తెలుగు వారిని ఈ రాష్ట్రంలో పిలిచి సన్మానించాలని చెప్పి అనుకోవడం అవుతుందో ఇది మంచి సాంప్రదాయం అని చెప్పి నేను భావిస్తున్నా సాంప్రదాయానికి నాంది పరికర రేవంత్ రెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా నాకన్నా చిన్నవాడు కాబట్టి ఆశీర్వదిస్తూ ఉన్నాను శ్రీ రేవంత్ రెడ్డి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు చైతన్య సీని ఉత్సాహవంతుడే యువకుడు అలాంటి వారికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవకాశం వచ్చింది ఆయన హయాములో మరిన్ని మంచి పనులు జరగాలని తెలంగాణ యొక్క సర్వతోముఖ అభివృద్ధికి ఆయన పూర్తిగా కృషి చేస్తారని నమ్మకం నాకుంది దానికి ప్రజల యొక్క కూడా ఉంటాయని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను ఈరోజు ఈ పద్మ అవార్డులు ఇచ్చిన వాళ్ళని మీరు గమనించండి మనం చిన్నప్పటి చూస్తూ ఉన్నాం పద్మ అవార్డులు కానీ ఇలాంటి పరిస్థితి ఇంతకుముందు పెద్దగా రాలా మనకి పద్మ విభూషణ వచ్చిన వాళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు పద్మ అవార్డులు వచ్చిన వాళ్ళు ఎవరుతున్నారు వాళ్ళ గురించి ఎందుకంటే మట్టిలో మాణిక్యాలను ఆ వాసన పట్టి గుర్తించి బయటకు తీసినట్టుగా ఈ మహానుభావులను వ్యక్తులను కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు వారికి గుర్తించి పద్మ అవార్డు ఇవ్వడం ఒక కొత్త సాంప్రదాయం ఏంటంటే రికగ్నైజింగ్ ది అన్ రికగ్నైజ్డ్ రికగ్నైజింగ్ ది అన్ రికగ్నైజ్డ్ గుర్తింపు పొందనండి యొక్క వ్యక్తులకు ఇవ్వడం అనే కార్యక్రమం కింద ఈ మంచి సాంప్రదాయాన్ని చేపట్టారు వారికి కూడా నేను శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాను నా తోటి మిత్రుడు ప్రేమ పాత్రుడు శ్రీ చిరంజీవి గారికి పద్మ విభూషణ లభించినందుకు నా సరసన నాకు ఎంతో సంతోషంగా ఉంది ఎందుకంటే నేను ఎప్పుడు ఆయన నటనా సామర్థ్యాన్ని గురించి ప్రతిభను గురించి చెప్తూ ఉంటాను గతంలో కూడా చెప్పాను మీ సౌకర్యార్థం మళ్ళా కూడా చెప్తూ ఉన్నాను తెలుగు కళామ తల్లికి రెండు కళ్ళు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు తెలుగు కళామ తల్లికి రెండు కళ్ళు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అక్కినేని నాగేశ్వరరావు గారు అయితే మూడవ కన్ను శ్రీ చిరంజీవి గారిని చెప్పిన సందర్భంగా నేను మనం చేస్తా ఈ విషయం నేను ఇవాళ చెప్పడం లేదు ఆయనకు అవార్డు లభించింది కాబట్టి అది చాలా కాలం కింద విజయవాడలో ఈ విషయాన్ని చెప్పారు ఎందుకంటే ఆయనలో ఉన్న ప్రతిభను నేను గుర్తించాను కాబట్టి నాకు నచ్చింది కాబట్టి జనం మెచ్చింది కాబట్టి ఆ విషయాన్ని చెప్పడం జరిగింది ఎందుకంటే మరి తన నటనా కౌశల్యం ద్వారా ప్రజానికాన్ని రంజింప చేయడం దానికోసం నిరంతరం శ్రమిస్తూ ఉండ ఒక వ్యక్తైతే ఆ నటనలో కొన్ని ప్రమాణాలు పాటించి అసభ్యతకు అశ్రీలతకు హింసకు పెద్దగా తావివ్వకుండా నటన కొనసాగించడం ఉందో చిన్న విషయం కాదు ఆ విషయంలో చిరంజీవి గారిని ఇతరులు కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది రెండవది మన యొక్క ప్రజా జీవనంలో ఉన్న వాళ్ళందరూ భారతీయ సంస్కృతిని పాటించి షేర్ అండ్ కేర్ ఇస్ ద కోర్ ఆఫ్ ఇండియన్ ఫిలాసఫీ ఆది కాలం నుంచి వేదకాలం నుంచి పుణ్యకాలం నుంచి పురాణ కాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి రంగరించి మనకు మేళవించి మనకు అందించిన వారసత్వం అయితే ఉందా భారతీయత నువ్వు పెంచుకో ఇతరులతో పంచుకో పెంచుకో పంచుకో ఈ షేర్ అండ్ కేర్ అనేది మన పెద్దలు మనకు ఒక పెద్ద గొప్ప నానుడి దాన్ని వారు జీవితంలో ఆచరిస్తూ పెద్ద నటుడుగా వచ్చిన రాజకీయాల్లో అవకాశం వచ్చి పైకి వెళ్ళిన మరి కింద జనానికి సామాన్య జనానికి మేలు చేయాలనే ఉద్దేశంతో ఆ బ్లడ్ బ్యాంక్ కార్యక్రమాన్ని చేపట్టి దాన్ని కరోనా సమయం ఆ తర్వాత కూడా నిరంతరం కొనసాగించడం అవుతుందో ఇది చాలా చాలా అభినందించే విషయం అని మీ అందరికీ కూడా నేను మనం చేస్తున్నాను అందుకని సహజంగా వారికి ఈ అవార్డు వచ్చిందని తెలిస్తే నాకు చాలా సంతోషం పేషెంట్ నేను పెద్దగా ప్రసంగించను సమయం కూడా చాలా ఎక్కువ ఇది అయింది ఒకటి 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 ముఖ్యమంత్రి గారిని నేను అభినందించాను ఇందాక కేంద్ర ప్రభుత్వాన్ని అభినందించాను ఈ పద్మ అవార్డు వాడించిన అందరినీ అభినందించాను జీవితంలో పట్టుదల ఉంటే కృషి ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చు అనేది ఈ యొక్క అందరి యొక్క జీవితాల గురించి మనం కొత్త యువతరం నవతరం తెలుసుకోవాల్సిన యొక్క విషయాన్ని మీ అందరికి కూడా మనం చేస్తూ కృషి అందువల్ల ప్రతి ఒక్కరికి జీవితంలో క్రమశిక్షణ సమయ పాలన మాట తప్పకుండా ఉండవు నీతి నిజాయితీ ఇతరులతో తనకు వచ్చిన దాన్ని పంచుకోవడం అయితే ఉందో అలవాటు చేసుకుంటే తప్పనిసరిగా జీవితంలో యువతరం కూడా పైకి వస్తారని చెప్పని నేను ఈ సభలో ఉన్న యువకులకే కాకుండా రాష్ట్రంలో ఉన్న యువకులందరూ కూడా నేను ఈ సందర్భంగానే మనవి చేస్తా ఉన్నాను అలాంటి అవకాశం వస్తుందంటే ప్రయత్నం చేస్తే వస్తుంది మనం ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు అనేది నా యొక్క భావన ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదని ఈ వయసులో కూడా ఇలా ఉత్సాహంగా ఉండి ఇంత బురక రెత్తిచ్చేటికి నటన చేయడం అంటే చిన్న విషయంగా దాని వెనక ఎంత శ్రమ ఉందో రోజు ఎంత బాధలు పడుతుంటారో ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారో మనం అర్థం చేసుకోవచ్చు బట్ శ్రమ ఆ శ్రమ అది ఇష్టపడిన ఇష్టపడిన శ్రమ ఇష్టపడిన శ్రమని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు మంచి గుర్తింపు వస్తుందని దానికి వారి యొక్క జీవితం కూడా ఒక ఉదాహరణ అని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను ప్రజా జీవనంలో ఉన్న వ్యక్తులు కొన్ని విలువలు పాటించాలా ఇందాక వారు చెప్పారు కదా సాంప్రదాయాలు పాటించాలా నేను ఈ వేదిక సందర్భంగా అందరికీ కూడా కోరేదంటే జీవితంలో మనకు అందరికీ అవకాశం రాదు వచ్చిన అవకాశాన్ని మంచిగా ఉపయోగించి కొన్ని ప్రమాణాలు నెలకొల్పండి కొన్ని విలువలు కాపాడండి ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో పార్లమెంట్లో వివిధ స్థాయిలో జరుగుతుండ గలాటాలు ప్రజల్లో చాలా ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి వన్ వే ఇస్ డిమోరలైజింగ్ ద పీపుల్ కీపింగ్ దట్ ఇన్ మైండ్ వన్ మస్ట్ కరెక్ట్ హిమ్ సెల్ఫ్ అండ్ హర్ సెల్ఫ్ ప్రతి ఒక్కరు కూడా తమ జీవితాన్ని సర్దిద్దుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది అవసరమైన వాళ్ళందరూ ప్రజాప్రతినిధులు అంటే ఆ ఎంపీలు నేను చైర్మన్ గా ఉన్నా రాజ్యసభకి ఐదేళ్ల పాటు అంతకుముందు మంత్రిగా ఉన్నాను పార్లమెంటరీ అఫైర్స్ అలాగే ఇతర మంత్రిత్వ శాఖల్లో ఉన్నాను చూశాను ప్రతిపక్షంలో ఉన్నాను అధికార పక్షంలోకి ఉన్నాను మనము మన ప్రవర్తన జనమంతా చూస్తూ ఉంటారు అభినందిస్తూ ఉంటారు నాకు పాత రోజులు బాగా గుర్తు నేను యువకుడిగా అసెంబ్లీకి వచ్చినప్పుడు నేను రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకి రేడియో పెట్టుకునేవాళ్ళు అప్పుడు లేవు కిందాము ఏం చెప్పారు వీళ్ళని నువ్వు కష్టపడితే మంచిగా జనం కోసం పనిచేస్తే నీ మంచి ప్రవర్తన బాగుంటే జనం దాన్ని ఆదరిస్తారు అందుకు నేను సొంతంగా అనుభవం చెప్పాను ఆ రాజకీయాన్ని ఇప్పుడు నేను ఇక్కడ చెప్పదలుచుకోలేదు కానీ ఒక విషయం గమనించారు ఇప్పుడు ఇవాళ రాజకీయాల్లో ప్రమాణాలు తగ్గిపోతున్నాయి జనానికి ఆందోళనగా ఉంది శాసనసభలో పార్లమెంట్లో ప్రమాణాలు తగ్గిపోతున్నాయి ప్రజల యొక్క ప్రజా జీవనంలో ప్రమాణాలు తగ్గిపోతున్నాయి అధికారుల స్థాయిలో అనధికారుల స్థాయిలో ఈ ప్రమాణాలను మళ్ళా తిరిగి సరిదిద్దాల్సి అంటే కర్తవ్యం మన పైన ఉందని చెప్పని ఈ శుభ సందర్భంగా నేను అందరికి కూడా మనం చేస్తూ ఉన్నాను ఆ మధ్య కొందరు అడిగారు ఒక మీటింగ్లో నన్ను సోదరి మళ్ళు సార్ బరే భయంకరంగా ఉంది సార్ పరిస్థితి ఏముందమ్మా అంటే అది వినాలంటేనే మీరు టీవీ పెడితే రేడియో పెడితే చూద్దామంటే అది పెడితే ఆ మాటలు బూతులు మాట్లాడుతూ ఉన్నారు సార్ ఎమ్మెల్యేలుగా చెప్పని నేను చెప్పానమ్మా దానికి సమాధానం మీ చేతిలో ఉందని మా చేతిలోనే మా చేతులు ఎట్టు ఉంటుంది సార్ వాళ్ళు జోరికపోతే మమ్మల్ని ఏమన్నా చేయరా అన్నారు ఏం లేదమ్మా మీ చేతిలోనే ఉంది ఈ బూతులు మాట్లాడే వాళ్ళకి పోలింగ్ బూత్లోనే సమాధానం చెప్పండి చెప్పాను వాళ్ళకి ముందు ముందు అర్థం కాదా ఏంటన్నా బూతులు మాడే వాళ్ళకి సమాధానం చెప్పండి అడిగినాన్ని పోలింగ్ బూత్లో లోపలకి వెళ్ళి గుండ బుసుగేసి ఉంటుంది లోపల బటన్ నొక్కితే ఫినిష్ అయిపోద్ది కార్యక్రమం ప్రజాస్వామ్యంలో ప్రజలు రుదు రుజువర్తన లేని వారిని నీతి నిజాయితీ లేని వారిని ఇతర విషయాలపై ఆధారపడి జనాన్ని రెచ్చగొట్టి గెలిచే వాళ్ళని తగిన గుణపాఠం వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది సమయం ఆసన్నమైంది ప్రజలను ప్రజలు మంచిగా ఉండేటి ఎనుక్కుతున్న కానీ ఎన్నుకుంటే ప్రజలకు కూడా మంచి జరుగుతుంది కులం పేరుతో మతం పేరుతో వర్గం పేరుతో వర్ణం పేరుతో జిల్లా పేరుతో భాష పేరుతో జనాన్ని చీల్చే ప్రయత్నాలు చేయకూడదు అందుకని నేను ఎప్పుడు ఒక మాట చెప్తుంటాను ఆ మాట చెప్పి ముగిస్తాను క్యారెక్టర్ క్యారిబర్ కెపాసిటెడ్ కాండక్ట్ ఉన్న వ్యక్తులను ఎన్నుకోవాలా నాలుగు సీలు క్యారెక్టర్ క్యారీబర్ కెపాసిటెడ్ కాండక్ట్ ఉన్న వ్యక్తులను ఎన్నుకోవాలా రాజకీయంలోనే కాదు ఏ రంగంలో అయినా సరే అలాంటి వాళ్ళని ప్రోత్సహించాలా కానీ కొంతమంది నాయకులు కొత్తగా కనిపెట్టారు నాలుగు సీలు ఆ సీలు కష్టం కదా అందుకని దాని ప్రసి కొత్త సీన్ కనిపెట్టారు ఏందయ్యా కొత్త సీన్ అంటే క్యాస్ట్ కమ్యూనిటీ క్యాష్ క్రిమినాలిటీ ఆ సీరు బదులు ఈ సీరు కానీ నేను వాళ్ళకు కూడా చెప్పదలుచుకున్నది తాత్కాలికంగా ఒకసారి ఉపయోగపడొచ్చామో కానీ ఎలా అది మనం రక్షించదు కాబట్టి అందరూ కూడా ఆ రక్షణాలను వాటిని దూరంగా పెట్టి మంచి మంచి ధనంతో మంచిగా ప్రజలకు చేసే ప్రయత్నం ప్రజాప్రతిలు చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ ప్రతిభ ఉంటే పురస్కారం లభిస్తుంది దాని అంతా అదే దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్పని మరొకసారి చెప్తూ తెలంగాణ ప్రభుత్వానికి నేను అభినందనలు తెలియజేస్తూ మరి నాకు రేవంత్ రెడ్డి గారు చెప్పారు చెప్తే నేను చెప్పానయ్యా మామూలుగా నేను సన్మానాలు పెద్దగా అంగీకరిస్తాను దట్టు ఈ అవార్డు ఇచ్చిన సందర్భంగా అంటే సార్ ప్రభుత్వం తరఫున మా తెలుగువాడిగా మీకు ఈ అవార్డు వచ్చినందుకు మేము ప్రభుత్వం తరఫున సన్మానిస్తామని చెప్పారు అందుకే నేను వెంటనే అంగీకరించాను వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను మీ అందరి యొక్క అభిమానానికి హృదయపూర్వకమైకి ధన్యవాదాలు తెలియజేస్తూ మీద సెలవు తీసుకుని నమస్కారం జయ హింద్